Hi everyone, welcome to Shantikanta topic. ఈరోజు టాపిక్ వచ్చేసి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. టాపిక్ వచ్చేసి అందరు పుట్టింటికి వెళ్ళారా సంక్రాంతి పండగకి? ఇంకా ఎన్ని రోజులు లేదు కదా, 3 డేస్ ఉంది భోగికి. అందరు పండుగ పనులు అయిపోయాయి ఫ్రెండ్స్. నా వద్ద సగం అయ్యే. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారా? వెళ్ళే వాళ్ళు ఎవరో వెళ్ళని వాళ్ళు ఎవరో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక శాంతికంట టాపిక్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్ వచ్చేసి ఈ పండుగప్పుడు కొంతమంది పిల్లలు ఈ హైదరాబాద్లో సిటీలో కొంతమంది పిల్లలు పతంగిలు ఎగరేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నిదానమే ప్రధానం అన్నట్టు నేను ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. ఈ జనవరి నెలలో వస్తుందంటే అసలు ఇంట్లో పరిస్థితులు ఏం బాగుంటలేదు. 3 ఏళ్ళ కింద నుంచి ఇదే ప్రాబ్లం ఫీల్ చేస్తున్నాం. 2020లో అలాగైంది, 2021లో అలాగైంది, 2022లో కరోనా వచ్చింది, 2023లో మా ఇంట్లో గొడవలు అయ్యి మా మరదలు అయిపోయాయి. ఈసారి అయితే నిజంగా చెప్తే నమ్మరు, ఇంట్లో ఒక పండుగ దగ్గరకు వచ్చేస్తే పండుగ కూడా అయిపోయాయి. ఒక్క రూపాయి లేదు, వచ్చే బిల్లులు రాలేదు, ఎక్కడ ట్రిప్పులు తగులుతలేదు మా ఆయనకి. ఎన్ని బాధలు పడుతున్నాం అంటే మాకే తెలియదు. ఎవరన్నా చూస్తే వీళ్ళకే పైకి బాగానే ఉన్నాం, లోపల ఉన్నవి ఎవరన్నా రేరేడు పళ్ళు ఇప్పు చూస్తేనే కదా లోపల ఉన్న పురుగులు చూస్తారు. అలా అయిపోయింది మా పరిస్థితి. ఈ 2-3 రోజులు ఏమైనా బిల్లులు వచ్చేస్తే బాగానే ఉంటుంది. ఇంకా ఎలా చేయాలో ఏంటో. పిల్లలు కూడా ఇంకా మేమైతే బట్టలు తీసుకోలేదు. మళ్ళీ పేరుకి ఇద్దరం కష్టపడుతున్నాం, కానీ ఫలితం మాత్రం ఏం దక్కుతలేదు ఫ్రెండ్స్. ఏంటో ఇన్నేళ్ళు వస్తే భయం వేసేస్తుంది. ప్రాణానికి ఏం ప్రమాదం లేదు, కానీ 5 ఏళ్ళు నోట్లోకి బాగానే వెళ్తున్నాయి. కానీ పిల్లలకి ఏం చేయాలో ఏంటో. మళ్ళీ పండుగ పోయిన కాడ నుంచి మన దగ్గర కూడా బిల్లులు వచ్చేవి అవి ఇవి బాగానే తిరుగుతాయి. ఏంటో అసలు మన గురించి మనం చెప్పుకుంటే అందరూ పై చెప్పుకుంటే మీకు ఇలాగ ఇంత ఇన్ని 2 బండ్లు ఉన్నాయి, ఇలా కష్టపడుతున్నాం, మీ దగ్గర ఒక్క రూపాయి లేదా అంటారు. కానీ మన పరిస్థితి ఎవరికి తెలియదు. బండ్లు ఉంటే తిండి పెడతాయా, దానికి పని దొరకాలి కదా. ఓకే, నేను రోజు ఏమో ఏ ఇంటి టాపిక్స్ కూడా ఏం చెప్పాలో నాకు అర్థమవుతలేదు. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్. ఈ పండుగ సెలబ్రేషన్స్ ఎంతో బాగా చేద్దాం అనుకున్నాం. ఏంటో ఈ పరిస్థితి తట్టుకోవాలంటే ఎలాగో అర్థమవుతలేదు. ఎవరితోనైనా చెప్తే గుద్ద తోడుతో నోటితోటి నవ్వుతారని అలాగే ఎవరితో చెప్పుకోకుండా అలాగా ఉన్న ఏదో నడుస్తుందంటే సంసారం బాగానే నడుస్తుంది, కానీ ఉట్టప్పులు నడుస్తున్నట్టు నడుస్తుంది. పండుగ సీజన్ వస్తే ఉండవలసిన మనీ బట్టలు ఇవి ఉండలేదు. ఏంటో ఇంకా 2 డేస్లో పండుగ, పిల్లలకి ఏం చేయాలా, అంతలోపు మనీ వచ్చేస్తే ఏ ప్రాబ్లం లేదు. అప్పు చేసి పప్పు కూడా తినడం అంటే మనకు చేత కదా. వాళ్ళు వచ్చి మనం వేసుకుని ఇచ్చేయడం బాగానే ఇస్తారు, తర్వాత పప్పు కూడా తినేటప్పుడు వచ్చి పరువు తీసేస్తారు కదా. మీకు ఇలాంటి సమస్యలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఏంటో టాపిక్స్ ఇవి ఏవో చెప్తున్నా కానీ నాకు అసలు మనసు పడతలే. 3 రోజులు బట్టి ఇదే బాధ. ఇంట్లో పని చేసుకున్నాక ఇది రూమ్ అంతా క్లీన్ అయిపోయింది, కొన్ని గిన్నెలు ఉన్నాయి. రేపు ఎల్లుండి మా అక్కగారి పిల్లలు వస్తే వాళ్ళతో క్లీన్ చేసేయాలి.
సరేనా? శాంతికంట టాపిక్ ఫస్ట్ టైం కనుక చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా?